పల్నాడు జిల్లాలో ఫ్యాక్షన్ రాజకీయాలు మరోసారి పురులు విప్పే పరిస్థితి కనిపిస్తోంది. 2 నెలలుగా ప్రశాంతంగా ఉన్న జిల్లాలో అధికార పార్టీకి చెందిన ఓ వ్యక్తిని అంతమొందించడానికి కిరాయి హంతకులు రంగంలోకి దిగారన్న ప్రచారంతో పల్నాడు ఉలిక్కిపడింది. దీంతో గొడవలు, హత్య రాజకీయాలు మళ్లీ మొదలు కానున్నాయా అనే భయాందోళనలో పల్నాడు ప్రజలున్నారు.
పల్నాడు పేరు చెబితేనే ఫ్యాక్షన్ పాలిటిక్స్ గుర్తుకొస్తాయి. ఏడాది కాలం పాటు వివాదాలు, ఘర్షణలు, హత్యలు, హత్యా రాజకీయాలతో పల్నాడు జిల్లా అల్లాడిపోయింది. ఫ్యాక్షన్కు కేరాఫ్ అడ్రస్గా మాచర్ల నియోజకవర్గం నిలిచింది. అయితే మాచర్ల ప్రాంతం 2 నెలలుగా కామ్గా ఉండడంతో అంతా సద్దుమణిగిందనుకున్నారు. కానీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ దుర్గి మండలం జంగమేశ్వరపాడుకు చెందిన వైసీపీ నేతను హత్య చేసేందుకు కర్నూలు నుంచి కిరాయి ముఠా దిగడంతో పల్నాడు ప్రాంత వాసులను ఉలిక్కిపడేలా చేసింది. కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తూ మాచర్ల, జంగమేశ్వరపాడులో స్థానిక వైసీపీ నేతను అనుసరించడంతో కలకలం రేగింది. అనుమానాస్పద వ్యక్తులను మాచర్ల ప్రాంతానికి చెందిన వైసీపీ నేత పోలీసులకు పట్టించాడు. పట్టుబడిన వాళ్ల దగ్గర మారణాయుధాలు ఉండడంతో రెక్కీ కోసమే వచ్చారని అనుమానిస్తున్నారు. గతంలో టీడీపీ నేతల హత్యలకు సంబంధించి కీలక నేతను హతమార్చడానికే సుపారీ గ్యాంగ్ మాచర్లకు వచ్చిందని భావిస్తున్నారు. పట్టుబడ్డ వారిని తమదైన శైలిలో ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మాచర్ల నియోజకవర్గంలో గతంలో జరిగిన అనేక ఫ్యాక్షన్ గొడవలకు ఇప్పటి రెక్కీకి సంబంధం ఉందని తెలుస్తోంది. వెల్దుర్తి మండలం గొల్లపాడులో 2021లో టీడీపీ కార్యకర్త తోట చంద్రయ్య హత్య జరిగింది. వెల్దుర్తి మండల వైసీపీ అధ్యక్షుడు చింతా శివరామయ్యపై అప్పట్లో కేసు నమోదైంది. ఆ తర్వాత దుర్గి మండలం జంగమేశ్వరపాడులో టీడీపీ కార్యకర్త జల్లయ్య హత్య కేసులో స్థానిక వైసీపీ నేత కీలక సూత్రధారి అని ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ నేతను హత్య చేసేందుకే సుపారీ గ్యాంగ్ రంగంలోకి దిగిందనే టాక్ వినిపిస్తోంది. గతేడాది డిసెంబర్ 16న టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమాన్ని టీడీపీ నిర్వహిస్తుండగా జరిగిన దాడిలో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. మాచర్లలో టీడీపీ కార్యాలయాన్ని దగ్ధం చేశారు ప్రత్యర్థులు. ఈ గొడవలకు సంబంధించి వైసీపీ టీడీపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. 2 నెలలుగా మాచర్లలో ఎలాంటి కవ్వింపు చర్యలు లేవు. ఇంతలో వైసీపీ నేతను అంతమొందించేందుకు రెక్కీ నిర్వహించారన్న ప్రచారంతో ఎప్పుడు ఎలాంటి ఘర్షణలు తలెత్తుతాయో అని పల్నాడు వాసులు భయపడుతున్నారు. ఎప్పుడు ఎవరు ఎవరిని హత్య చేయించడానికి స్కెచ్ వేశారన్న భయాందోళనలో ఉన్నారు రాజకీయ నేతల కుటుంబ సభ్యులు. కొన్ని నెలలుగా మౌనంగా ఉన్న నేతలు మళ్లీ హత్యా రాజకీయాలు మొదలు పెడుతున్నారా అనే అనుమానాలతో భయపడుతున్నారు. ఇకపై ఎలాంటి హత్యలు జరగకుండా, ఫ్యాక్షన్ రాజకీయాలు లేకుండా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని పల్నాడు ప్రాంతవాసులు డిమాండ్ చేస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తులపై పటిష్ట నిఘా పెట్టాలని, మాచర్ల ప్రాంతాన్ని మరోసారి రక్తసిక్తం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.